హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు తీపి కబుర్నైతే అందించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వివిధ పథకాలకు సంబంధించి కొత్త పథకాలు అనేది కూడా ఈ నెల 12 నుంచి అమల్లోకి తేనుంది. మొదట సంతకం కూడా ఈ పథకాలపైనే పెట్టబోతున్నారు. అలాగే ఏ పథకాలకు సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే వీరందరూ కూడా అర్హులవుతారు, అలాగే ఎంత డబ్బులు అనేది కూడా ఇవ్వబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం, మహాశక్తి, అలాగే వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో, మహిళల ఖాతాల్లో కూడా జమ చేయబోతున్నారు. మొదటగా అయితే మహిళలకు సంబంధించి తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలైతే ఇంట్లో ఉన్నారో వారు 1వ క్లాస్ నుంచి 10వ తరగతి వరకు ఎవరైతే చదువుతున్నారో వారందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా డబ్బులు అనేది కూడా తల్లుల ఖాతాల్లో కూడా జమ చేయబోతున్నారు. అలాగే మహాశక్తి వంటి పథకాలకు సంబంధించి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలు కూడా 1500 రూపాయల చొప్పున నేరుగా అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎలా మనకు ఎలిజిబుల్ ఉంటుందంటే, అర్హత ఉంటుందంటే ఆధార్ కార్డు, అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఏపీలో నివసిస్తున్నారో వారు ఆధార్ కార్డు అనేది కూడా చూపించినట్లయితే వారికి మహిళలకు మాత్రమే ఉచిత బస్సు అనేది కూడా మనకు అమల్లోకి తేనున్నారు 12వ తారీఖు నుండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.